భారతీయ జనతాపార్టీ వికారాబాద్ అసెంబ్లీ కార్యవర్గ ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలో NTR చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. వికారాబాద్ ఛార్జ్షీట్ రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు పాండుగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు వివేకానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే గేటు పట్టుకున్నప్పుడు అటువైపు ఎవరు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ ఆసుపత్రి నిర్మాణం చేసినా కూడా ఇక్కడ అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగంలో రాదు కాబట్టి ఆ వెంటనే రైల్వే బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన భారతీయ జనతా పార్టీ ఛార్జ్ షీట్ను ప్రజల ముందు ఉంచుతున్నాం. ఈ ఛార్జ్ షీట్ ఆధారంగా భవిష్యత్తు లోపల ప్రజలే నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సంవత్సరం గడుస్తున్నా కూడా.
ప్రభుత్వం చెప్పిన మాటలు ఏంటి, ఈరోజు అమలు చేస్తున్న విధానం ఏంటి, ఒక్కసారి మీరు గమనించాలి. రైతులకి అంతకుముందు ఏదైతే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 రైతు బంధు వేస్తున్నో దాన్ని 5,000 పెంచి 15,000 వేస్తామని చెప్పారు. ఇప్పటివరకు అది అమలు కాలేదు. తర్వాత రైతు కూలీలకు 12,000 వృత్తి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఏ కూలీలకు కూడా అది అందట్లేదు. అదేవిధంగా రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. దాదాపు ప్రతి విలేజ్లో కూడా రుణమాఫీ కాని రైతులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు విలేజ్లోకి వెళ్తే ఫస్ట్ మొట్టమొదటిసారిగా వాళ్ళు ఏ పార్టీ అని చూడట్లేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.